ఈ ఏడాదిలో చిన్న చిత్రాల జోరు, పెద్ద ప్రాజెక్టులు బేజారు. 2023లో హిట్ చిత్రాలెన్ని, ఫ్లాప్ చిత్రాలెన్ని? ఒకప్పుడు చిన్న సినిమా పెద్ద సినిమా అని చూసేవారు. కానీ ఇప్పుడు పరిస్థితులు మారిపోయాయి. కంటెంట్ ఉంటే చాలు, అది చిన్న సినిమా అయినా పెద్ద సినిమా అయినా ప్రేక్షకులు బ్రహ్మరథం పడుతున్నారు. ఇప్పుడు ప్రేక్షకుల మెప్పు పొంది బాక్సాఫీస్ ముందు సత్తా చాటే ఏ చిత్రమైనా పెద్ద సినిమానే. ఈ ఏడాది ఇలా చిన్న చిత్రాలుగా విడుదలై పెద్ద విజయాలు సాధించిన సినిమాలు చాలానే ఉన్నాయి. మొత్తానికి టాలీవుడ్కు ఈ ఏడాది మిశ్రమ ఫలితమే వచ్చింది. పెద్ద చిత్రాలు బాక్సాఫీస్ వద్ద ఆకట్టుకోలేకపోయాయి. ఎలాంటి అంచనాలు లేకుండా వచ్చిన చిన్న చిత్రాలు లాభాన్ని తెచ్చిపెట్టాయి. అయితే ఏడాది ఆరంభం ముగింపు మాత్రం అదిరిపోయింది. ఇక ఈ 2023వ సంవత్సరం సంక్రాంతి బరిలో చిరంజీవి, బాలకృష్ణ హిట్లు కొట్టారు. ఇయర్ ఎండింగ్లో నాని, ప్రభాస్, కళ్యాణ్ రామ్ చిత్రాలు హిట్ అయ్యాయి. వాటిని పక్కన పెట్టేసి అసలు ఈ ఏడాదిలో వచ్చిన చిత్రాల్లో హిట్లెన్ని, డిజాస్టర్లెన్ని ఓసారి చూద్దాం. జనవరిలో విడుదలైన వాల్తేరు వీరయ్య, వీరసింహారెడ్డి మధ్య ఎక్కువగా పోటీ ఉండింది. ఆ రెండిట్లో వాల్తేరు వీరయ్య బ్లాక్ బాస్టర్ కాక వీరసింహారెడ్డి హిట్గా నిలిచింది. డబ్బింగ్ రూపంలో వచ్చిన వారసుడు గట్టెక్కగా తెగింపు ఫ్లాప్ అయింది. షారుఖ్ పఠాన్ తెలుగులో హిట్టుగా నిలిచింది, లాభాలను తెచ్చిపెట్టింది. హంట్, మాలికాపురం, వాలంటైన్ నైట్స్, కళ్యాణం కమనీయం ఇలా చాలా చిత్రాలు ఆ నెలలో బోల్తా కొట్టేశాయి. ఇక ఫిబ్రవరిలో చూసుకుంటే చిన్న చిత్రంగా విడుదలైన రైటర్ పద్మభూషణ్ హిట్గా నిలిచింది. మైకేల్, బుట్టబొమ్మ, అమిగోస్, వేద, శ్రీదేవి శోభన్ బాబు ఇలా చాలా చిత్రాలు వచ్చాయి. కానీ ఏ ఒక్కటి కూడా ప్రేక్షకుల్ని మెప్పించుకోలేకపోయింది. ధనుష్ సార్ సినిమా హిట్టుగా నిలిచింది. వినరో భాగ్యము విష్ణు కథ పర్వాలేదనిపించింది. అలా ఫిబ్రవరి నెలలో సార్ సినిమా టాలీవుడ్ బాక్సాఫీస్ను ఆదుకున్నట్టయింది. మార్చి ప్రారంభంలో టాలీవుడ్ ఇండస్ట్రీ బలగంతో హిట్ ట్రాక్ ఎక్కింది. సిఎస్ఐ సనాతన్, పలానా అమ్మాయి పలానా అబ్బాయి, కబ్జా, ఆర్గానిక్ మామ, హైబ్రిడ్ అల్లుడు ఇలా చాలా చిత్రాలు బోల్తా కొట్టాయి. చివరకు నాని దసరా మూవీతో బ్లాక్ బాస్టర్ వచ్చింది. ఈ సినిమా 100 కోట్ల క్లబ్బులో చేరి బ్లాక్ బాస్టర్ హిట్టుగా నిలిచింది. అయితే దాస్కా దమ్కి ఓకే ఓకే అనిపించేలా వసూళ్లు సాధించింది. ఏప్రిల్ నెలలో రవితేజ రావణాసుర, మీటర్, శాకుంతలం ఇలా వచ్చినవి వచ్చినట్టే బోల్తా పడ్డాయి. ఇక సాయి ధరమ్ తేజ్ విరూపాక్ష మాత్రమే బ్లాక్ బాస్టర్గా నిలిచింది. ఇలా ఇప్పటి వరకు నెలకు ఒక్క సినిమా అయినా బ్లాక్ బాస్టర్గా నిలుస్తూ వచ్చింది. మే నెలలో రామబాణం, నరేష్ ఉగ్రం, నాగచైతన్య కస్టడీ, అన్ని మంచి శకునములే వంటి సినిమాలన్నీ బెడిసికొట్టాయి, డిజాస్టర్లుగా నిలిచాయి. డబ్బింగ్ కేటగిరీలో వచ్చిన బిచ్చగాడు 2 2018 హిట్లుగా నిలిచాయి. మేం ఫేమస్ కాస్త అటు ఇటు ఫలితాన్ని తెచ్చుకుంది.
జూన్ విషయానికి వస్తే నేను స్టూడెంట్ సార్, పరేషాన్, అహింస, ఇంటింటి రామాయణం, Sunny unstoppable, Manicharitha, Bheemadevarapalli branch, spy, Mayapetika, Narayana and co ఇలా అన్ని చిత్రాలు డిజాస్టర్లుగా నిలిచాయి. సామజ వరగమన ఒక్కటే ఈ జూన్లో బ్లాక్ బస్టర్గా నిలిచి టాలీవుడ్కు ఊపిరినిచ్చిందనే చెప్పాలి. జూలైలో నాగశౌర్య రంగబలి, రుద్రంగి, బాగ్సాలే, బేబీ అనే చిత్రం ఎవ్వరూ ఊహించని స్థాయిలో సక్సెస్ అయింది. ఆగస్టులో విడుదలైన మెగాస్టార్ భోళాశంకర్ పెద్ద డిజాస్టర్గా మిగిలిపోయింది. బెదురులంక 2012 మంచి విజయాన్ని సాధించింది. కింగ్ ఆఫ్ ఖోతా టాక్ బాగానే ఉన్న కలెక్షన్లు మాత్రం రాబట్టుకోలేకపోయింది. ఇదే నెలలో వచ్చిన రజనీకాంత్ జైలర్ బ్లాక్ బాస్టర్గా నిలిచింది. సెప్టెంబర్లో మంచి చిత్రాలే వచ్చాయి. ఖుషి కొన్ని చోట్ల నష్టాలు తెచ్చినా ఓవర్సీస్లో దుమ్ము రేపింది. Miss Shetty mister Polishetty blockbuster హిట్గా నిలిచింది. షారుఖ్ ఖాన్ జవాన్ సినిమా సైతం మంచి లాభాలను తెచ్చిపెట్టింది. స్కంద, చంద్రముఖి 2, పెదకాపు లాభాలను తెచ్చిపెట్టలేకపోయాయి. ఇక అక్టోబర్లో వచ్చిన rules Ranjan, Mama Machindra, month of Madhu, 800, God, Sagileti Katha, tiger Nageswararao వంటి చిత్రాలు ఫ్లాఫ్లుగా నిలిచాయి. టైగర్ నాగేశ్వరరావుకు మేకింగ్ పరంగా మంచి ప్రశంసలు వచ్చినా కమర్షియల్గా హిట్టు కాలేకపోయింది. లియో, భగవంత్ కేసరి, మ్యాడ్ మంచి లాభాలను తెచ్చిపెట్టాయి. నవంబర్ నెలలో పొలిమేర 2 హిట్టుగా నిలిచింది. కీడాకోల లాభాలను తెచ్చిపెట్టింది. కోటబొమ్మాలి సైతం మంచి వసూలనే రాబట్టింది. శివరాజ్ కుమార్ గోస్ట్ వంటి చిత్రాలు డిజాస్టర్గా నిలిచాయి. ఆదికేశవ అట్టర్ ఫ్లాప్గా మిగిలిపోయింది. మంగళవారం సినిమాకు ఉన్నంతలో మంచి కలెక్షన్లు వచ్చాయి. ఇక చివరిగా డిసెంబర్ విషయానికి వస్తే యానిమల్ Telugu వర్షన్ బాగానే ఆడింది. లాభాలను తెచ్చిపెట్టడంలో యానిమల్ సక్సెస్ అయింది. హాయ్ నాన్నకు మంచి రివ్యూలతో పాటు మంచి కలెక్షన్లు కూడా వచ్చాయి. సలార్ దుమ్ము లేపేస్తుంది. కళ్యాణ్ రామ్ డెవిల్ కూడా హిట్ టాక్నే సొంతం చేసుకుంది. ఇక సుమా కనకాల కొడుకు రోషన్ హీరోగా విడుదలైన బబుల్ గమ్ మిక్స్డ్ టాక్ తెచ్చుకుంది. ఏది ఏమైనా టాలీవుడ్ మాత్రం ఈసారి పడుతూ లేస్తూ సాగింది. కానీ నెలకు ఒక బ్లాక్ బాస్టర్ హిట్ అయినా రావడంతో బాక్సాఫీస్ వద్ద సందడి కనిపించింది.